గత నెల రోజుల నుంచి కూడా దీపావళి బోనస్ విషయంలో యాజమాన్యం, keshoram cement factory యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి వహించిన సందర్భంగా మాకు రావాల్సిన యాభై రెండు వేలు, యాభై నాలుగు వేలు, యాభై ఏడు వేలకు గాను తగ్గించిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీనికి గాను మేము నెల రోజుల నుంచి కూడా శాంతియుతంగా నిరసన దీక్షలు చేపట్టినాం. తర్వాత జరిగిన పరిణామాలతోని మొన్న శనివారం నాడు మేము విధులను బహిష్కరించి పర్మనెంట్ వర్కర్స్ తరఫున, పర్మనెంట్ యూనియన్ తరఫున విధులను బహిష్కరించి సమ్మెకు దిగుతామని నోటీస్ ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఈరోజు ఒక లీగల్ యూనియన్ కాబట్టి వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ALC దగ్గరికి పోవడం జరిగింది. ALC వాళ్ళు మా యూనియన్తోని అదేవిధంగా యాజమాన్యంతో మీటింగ్ ఏర్పాటు చేసి మీరు పద్నాలుగు రోజుల ముందు నోటీసు ఇచ్చి సమ్మె చేయాల్సిందిగా ఉండే, కాబట్టి చట్టపరంగా ఇది పద్ధతి కాదని చెప్పి మీరు పద్నాలుగు రోజులు వేచి ఉండు అని చెప్పి తర్వాత మేము గవర్నమెంట్ అధికారిక మధ్యవర్తిత్వం వహించి మీకు న్యాయం చేస్తామని చెప్పి ఈ పద్నాలుగు రోజులలోనే మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మీ సమస్యకు పరిష్కారం చేస్తామని చెప్పి ఇవాళ ALC గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మీటింగ్ ఏర్పాటు చేసుకుంటూ యాజమాన్యం ప్లస్ మా యూనియన్ తరఫున యూనియన్ తరఫున మా సెక్రటరీ అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ వీళ్ళు పోవడం జరిగింది. ఒక ఒప్పందం చేసుకొని ఇరవై తొమ్మిది తారీఖు నాడు యూనియను మరియు యాజమాన్యం చర్చలు జరిపే విధంగా ఒప్పందం చేసుకోవడం జరిగింది. కాబట్టి మేము ఇరవై తొమ్మిది తారీఖు నాడు సానుకూలంగా మా సమస్య పరిష్కారం అయితే సంతోషం, కాకపోతే మాత్రం ఈ పద్నాలుగు రోజుల తర్వాత మా తదుపరి కార్యాచరణ అప్పుడు నిర్ణయిస్తాం. కాకపోతే ఈ పద్నాలుగు రోజులలో సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసి చేస్తూ ముగిస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.